అదేవిధంగా సత్యసాయిబాబా గారి 100వ జయంతి పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకంగా మనందరం కూడా ఎంతో ప్రతి ఒక్కరూ తల్లి ప్రేమ అనేది మొదటి ప్రేమ అందరికీ కూడా.
పావుగంటలో అయిపోద్ది. పావుగంటలో అయిపోద్ది సార్. పేపర్ ఫంక్షన్ ఒకటి ఉంది సార్.
గర్భం దాల్చినప్పటి నుంచి 9 నెలల పాటు మనల్ని గర్భంలో ఉంచి తర్వాత 9 నెలల తర్వాత పుట్టిన తర్వాత నుంచి కూడా పెరిగే వరకు కూడా అమ్మ యొక్క సాన్నిహిత్యం ప్రతి ఒక్కరి ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది.
Paper sir, paper.
ఆ విధంగా తల్లి ప్రేమ అనేది ఈరోజు ఎంతో ప్రాధాన్యత ఉంది ప్రతి ఒక్కరిలోనూ కూడా. ఒక బిడ్డ దగ్గర నుంచి ఒక ప్రయోజకుడిగా పెద్దవారు అయిన తర్వాత ప్రయోజకుడిగా మారటానికి తల్లి యొక్క డైరెక్షను, తల్లి యొక్క ట్రైనింగు అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా ఒక ప్రయోజకుడిగా మారారంటే దానికి తల్లి యొక్క బాధ్యత మాత్రమే అది నిర్వర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా అందరికీ కూడా మహిళలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి సంబంధించి 8 సంవత్సరాలుగా ఆ రోజు నేను శాసనసభ్యునిగా 2016లో 17లో ఉన్నప్పుడు రవీంద్ర గారు మిగిలిన పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి మన సత్యసాయి సేవా సమితి నుంచి ఇక్కడ ఎవరైతే హాస్పిటల్స్లో రోగులు ఉన్నారో వారికి అటెండెన్స్కి మనం ఈ అన్నదాన కార్యక్రమాన్ని ట్రస్ట్ ద్వారా చేయడానికి మేము ముందుకు వస్తాం, మీరు ఒక ప్రదేశాన్ని ఇక్కడ అప్పగించండి అంటే అప్పుడు కానరాజు గారు కూడా ఈ చైర్మన్గా ఒక ఇనిషియేటివ్ తీసుకుని దాన్ని ఆ రోజు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ జిల్లాలో మొట్టమొదటి అన్నదాన సేవ కార్యక్రమాన్ని మన తణుకు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ప్రారంభించామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఆ రోజు ఏదైతే ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని ముందుకు వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఆపకుండా దాదాపు 2 లక్షల పై మందికి ఇప్పటి వరకు అన్నాన్ని అందించడం అనేది ఈరోజు సమితి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం చేస్తామని ముందుకొచ్చి మధ్యలోనే వదిలివేయకుండా సత్యసాయిబాబా గారు ఏదైతే ఈరోజు చెప్పారో దాన్ని పూర్తి చేసే వరకు దాన్ని పూర్తిగా నిర్వర్తించాలని అంతే బాధ్యతతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఈ సేవా ట్రస్ట్ని నిరంతరాయంగా నడపడం చాలా సంతోషం. అలాగే దీనికి కూడా ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి ఈరోజు ఏ కార్యక్రమం అయినా చేయాలంటే ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు కూడా దానికి సహకరిస్తే దానికి మరింత శోభ చేకూరుతుంది. ఆ విధంగా ఇక్కడ ఈ అన్నదాన ట్రస్ట్కి సంబంధించి దాదాపు 48 లక్షల రూపాయలు ఈరోజు దానికి ఒక కార్పస్ ఫండ్గా ఏర్పడటం కూడా చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది నిరంతరాయంగా భవిష్యత్తులో ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకున్నారు. త్వరలోనే నర్సాపురంలో కూడా ప్రారంభించాలని మొన్న ఎమ్మెల్యే గారు కూడా మీటింగ్లో అడిగితే అప్పుడు మేము చెప్పాం, సత్యసాయి సేవ వాళ్ళు చేస్తున్నారు, అక్కడ పెట్టుకోండి మీరు కూడా అని చెప్పి వారికి కూడా చెప్పాం. ఆ విధంగా నర్సాపురంలో కూడా త్వరలోనే ప్రారంభించే విధంగా రవీంద్ర గారు నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మన హాస్పిటల్లో భవిష్యత్తులో ఉదయం పూట కాకుండా సాయంత్రం పూట కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని ఈరోజు ప్రకటించడం కూడా చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సత్యసాయిబాబా గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్పారు, అందరినీ ప్రేమించు, సమాజానికి నిరంతరం కూడా నీ సేవలు అందించని చెప్పారు. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి ఒక సేవా సంస్థ ఏదైనా ఉందంటే సత్యసేవా సంస్థ. 150 దేశాల్లో ఈరోజు భక్తులు ఉండి స్వామివారు ప్రత్యక్షంగా మన మధ్యలో లేకపోయినా ఆయన అందించినటువంటి స్ఫూర్తితో ఈరోజు సేవా కార్యక్రమాలను నిరంతరం కూడా చేస్తున్నారంటే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. ముఖ్యంగా ఈ సేవా సంస్థ ద్వారా అందించేటటువంటి కార్యక్రమాలు మనిషికి కావాల్సింది విద్యా, వైద్యం. ఈ విద్యకు సంబంధించి సత్యసేవా సమితి ట్రస్ట్ ద్వారా ఒక విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పి ఒక క్రమశిక్షణతో ఒక విలువలతో కూడినటువంటి విద్యని అక్కడ మనకి పుట్టపర్తిలో అందిస్తూ ఆ విశ్వవిద్యాలయం ద్వారా, అలాగే ఇక్కడ కూడా మనకి ఈ సేవా కేంద్రాల ద్వారా, బాల వికాస్ సేవా కేంద్రాల ద్వారా ఒక విలువలతో కూడినటువంటి విద్యను అందించే విధంగా ప్రతి వీకెండ్స్లో కూడా క్లాసులు పెట్టడం, ఇవన్నీ కూడా మన విద్యకు సంబంధించి అందిస్తున్నటువంటి సేవలు కానీ, అలాగే వైద్య సేవలకు కానీ ఈరోజు ఎన్నో రవీంద్ర గారు చెప్పినట్లు మెడికల్ క్యాంపులు నిర్వహించడంతో పాటుగా క్యాటరాక్ట్ ఆపరేషన్లు కానీ, ఇలాగే ఈ విధంగా మెడికల్ టెస్టులు కానీ, అలాగే ముఖ్యంగా మనకి పుట్టపర్తిలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది ఈరోజు వారికి కావలసినటువంటి సౌకర్యాలను అందిస్తూ అక్కడ వైద్య సదుపాయాలు అందించడంతో పాటుగా, అలాగే సత్యసాయి ట్రస్ట్ రాయలసీమలో ఈ రోజు అంటే ఈరోజు ప్రభుత్వాలు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ నీటి సదుపాయాలు అందించడానికి అనేక ప్రాజెక్టులు నిర్మించారు. ఆ రోజుల్లో నేను చిన్నప్పుడు కూడా పేపర్లో చదివినప్పుడు మనం చూసాం, ఆ రోజు లక్షలాది మందికి డ్రింకింగ్ వాటర్ని సప్లై చేసే విధంగా ఆ రోజు రాయలసీమలో తాగునీటి సమస్యని తీర్చే విధంగా సత్యసాయి గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ ఆ రోజు ఎంతో మంది దాహార్తిని తీర్చిందాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వారు అందించినటువంటి సేవల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు మేము ప్రత్యక్షంగా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, మీరు దీనికి డివోట్ అయ్యి దీన్ని ప్రత్యేకంగా తీసుకెళ్తున్నారు. దీన్ని మనందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఈ స్ఫూర్తిని తీసుకెళ్ళి ఈరోజు సత్యసాయి బాబా గారు చెప్పినట్లు కులం అనేది ఒకటే, మతం అనేది ఒకటే, మన.